ఎర్ర సముద్రము చీల్చిన మాట నిజము. ఎక్కడైతే ఇశ్రాయేలు ఎర్ర సముద్రం దాటారో నేను మొన్న అక్కడ దాటా కాబట్టి చెప్తున్నా, I'm the eye witness. ఎర్ర సముద్రం మూడు పాయలు, ఒక పాయ కాదండి ఎర్ర సముద్రం, వన్ టూ త్రీ, మూడు పాయల్లో ఒక పాయ దాటారు ఇస్రాయల్స్. నేను అండ్ హోసన్న వాళ్ళు ఒక యాభై మంది, మేము ఒక నలభై మంది వెళ్ళాం, రెండు బస్సులు మాయి. ఐగుప్తులో వరదలు వచ్చినాయి, రోడ్లు కట్ అయిపోయినాయి, వెళ్తల బస్సు. ఎర్ర సముద్రం ఒడ్డున మూడు రోజులు హోటల్లో ఉండి నేను చెప్పా, ఇంకా కుదరదండి మమ్మల్ని పంపించాల్సిందే, పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చారు నాతో పాటు డాక్టర్లు, ఈ మూడు రోజులు హోటల్లో ఉంటే మాకేం లాభం అండి, పడవ పెట్టండి అని చెప్పా. పడవ పెట్టారు. అప్పుడు ఎర్ర సముద్రం మీద ఇశ్రాయేలు ఎక్కడ దాటారో నేను మేము కూడా మా పడవ అక్కడే దాటింది. ఇశ్రాయేలు దాటిన ఆ ఒడ్డుకి మేము వెళ్ళేసరికి ఒక ఐదు ఆరు గంటలు ఐదు గంటలు పిచ్చే పట్టిందండి, ఒక ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. అది దాటారు ఇస్రాయల్స్. ఎర్ర సముద్రం మోషే కర్ర చాపినప్పుడు ఎర్ర సముద్రం రెండుగా పాయలైపోయింది. కట్టు కదా పిట్ట కదా అంటారే, కట్టు కదా పిట్ట కథ కాదు, వినండి. ఎర్ర సముద్రం ముందు మోషే నిలబడి కర్ర చాపిన వెంటనే ఎర్ర సముద్రం రెండుగా చీలిపోయింది. ఎప్పుడైతే ఎర్ర సముద్రం చీలిపోయిందో ఆన్ the స్పాట్లో ఉన్న చేపలు కూడా రెండుగా చీలిపోయినాయి. ప్రపంచంలో సప్త ఏడు సముద్రాల్లో ఒంటి కన్ను చేపలు ఒక్క ఎర్ర సముద్రంలో మాత్రమే దొరుకుతాయి. కావాలంటే మీరు గూగుల్లో కొట్టుకొని చూసుకోండి. ప్రపంచంలో ఒంటి కన్ను చేపల మిస్టరీ, ఇది ఒక పెద్ద మర్మము, ఎందుకు అటు జరిగిందో మనకు తెలియదు. మోషే కర్ర చాపినప్పుడు ఎర్ర సముద్రం రెండో చీలిపోయినప్పుడు ఆన్ the స్పాట్లో ఉన్న చేపలు కూడా రెండుగా చీలిపోయినాయి అంట. అప్పటి నుంచి ఒంటి కన్ను చేపలు అక్కడ తయారైంది. నెంబర్ వన్. నెంబర్ టూ, రెండోది ఏంటంటే ఇశ్రాయేలు అటు ఒడ్డు వైపు వెళ్ళిపోయారు. వెనకాల ఎవరు వస్తున్నారు? ఫరో సైన్యం వస్తుంది. ఒడ్డుకి వెళ్ళిపోయారు ఇశ్రాయేలు. ఈ ఫరో సైన్యము నడి సముద్రం ఉన్నారు. మళ్ళీ మూసేసాడు దేవుడు, అందరూ చచ్చిపోయారు. సైనికులు, గుర్రాలు, చక్రాలు అన్ని చచ్చిపోతే ఇప్పుడు బయటపడుతున్నాయి అవన్నీ కూడా. గుర్రము నాడాలు, రథ చక్రాలు. ఆ అప్పటి రథ చక్రాలే అంటానికి దాంట్లో ఆధారం ఏంటి తెలుసా? ఆ రథ చక్రాల మీద ఫరో సీల్ స్టాంప్ ఉంటుంది. అవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ఐగుప్తు centre point, the world's toppest మ్యూజియంలో పెట్టారు. నేను అవన్నీ ఫోటోలు తీసుకొస్తా ఉంటాను వెళ్ళినప్పుడల్లా, అక్కడ పెట్టారు. ఎర్ర సముద్రం చీలిపోయిన మాట నిజము. నెంబర్ త్రీ, మనం ఇప్పుడు అక్వేరియం పెట్టుకుంటాం. అక్వేరియం అంటే తెలుసా మీకు? ఇళ్లలో పెట్టుకుంటున్నారండి, సీసాల్లో పెట్టి, రంగులు పెట్టి, కరెంటు పెట్టి చేపలు వేస్తారే, రకరకాల రంగుల చేపలు. అవన్నీ ఎక్కడనుకున్నారు? ఎర్ర సముద్రంలో ఒక వెయ్యి మూడు వందల రంగుల చేపలు ఉంటాయి. అక్కడ ప్రొడక్ట్ ఇక్కడ పట్టుకొచ్చారు. అసలు అసలు ప్రొడక్ట్ అక్కడది, ప్రపంచం అంతా ఇంప్లిమెంట్ చేసి వాడుకున్న ఒక వెయ్యి మూడు వందల రకాల ఎర్ర రంగు చేపలు ఒక ఎర్ర సముద్రంలో మాత్రమే దొరుకుతుంది. ఎర్ర సముద్రము అంటే ఎర్రగా ఉండదు. ఎందుకంటారంటే దాన్ని ఎర్ర సముద్రం ఎంత లెక్క అయితే ప్రవహించిందో అంత లెక్క ఒడ్డున వారికి కొండలు ఉంటాయి. ఆ కొండలు ఎర్రగా ఉంటాయి.
ఆ కొండల నీడ నీళ్లలో పడింది కాబట్టి అప్పటికప్పటికి ఆ నీళ్లు ఎర్రగా కనపడతాయి అంతే. దగ్గరికి వెళ్తే నీళ్లు ఎర్రగా ఉండవు, చక్కగా ప్యూర్గా ఉంటాయి. అప్పుడప్పుడు నేను రూపాయి నాణ్యం వేస్తా ఎర్ర సముద్రంలో, క్లియర్గా కనపడిద్ది. ఆ ఆ నీడ ఎర్ర సముద్రంలో పడిద్ది కాబట్టి ఎర్ర సముద్రం అంటారు. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ యుద్ధం జరుగుతుంది లెబనాన్ కన్ను ఇజ్రాయెల్ దేశానికి. మన దేవుడు గొప్పవాడు, తూతు మంత్రం కాదు, కట్టుకథ పిట్టకథ కాదు.